టాలీవుడ్లో ఇప్పటి వరకు ఎన్నో సినిమాలు వచ్చాయి. కానీ కల్కి లాంటి విజువల్ వండర్ సినిమా మాత్రం రాలేదు. అందుకే ఈ సినిమాను చూసేందుకు prabhas అభిమానులతో పాటు సినీ ప్రియులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ముఖ్యంగా కల్కి సినిమాలో ashwathama క్యారెక్టర్ గురించే అంతా మాట్లాడుకుంటున్నారు. నిజానికి క్లైమాక్స్లో ప్రభాస్ను కర్ణుడిగా చూపించకపోతే కల్కి ఫస్ట్ పార్టులో భైరవుడిగా prabhas పాత్ర తేలిపోయేది. దీనికి కారణం అమితాబ్ పోషించిన ashwathama క్యారెక్టర్. అమితాబ్ తప్ప ఎవరూ పోషించలేరు అన్న విధంగా ఆ పాత్రకు బిగ్ బి వెయిటేజీ తీసుకొచ్చాడు. పురాణాల ప్రకారం అశ్వత్థామకు మరణమే లేదు. ఆ పాయింట్ను కల్కి సినిమాలో దర్శకుడు చక్కగా చూపించాడు. అయితే అశ్వత్థామతో పాటు మరో ఆరుగురికి కూడా మరణం అనేది లేదు. అంటే వీరంతా చిరంజీవులు. అసలు వాళ్ళు ఎవరు, వీళ్లకు ఎందుకు మరణం లేదు అన్న పాయింట్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కల్కి సినిమాలో mahabharaతానికి భవిష్యత్ కాలానికి ముడిపెట్టి దర్శకుడు రాసుకున్న కథ అందరినీ అలరించింది. దీంతో దర్శకుడు నాగ్ అశ్విన్ ఎంచుకున్న కథ వల్లే కల్కి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిందని అంతా చర్చించుకుంటున్నారు. కల్కి సినిమా కోసం దర్శకుడు 3 ఏళ్లు కష్టపడ్డాడు. నిర్మాత వందల కోట్లు కుమ్మరించాడు. చాలామంది స్టార్స్ను తీసుకున్నాడు. అమితాబ్, కమల్, దీపికా లాంటి స్టార్ నటులందరినీ ఒకే సినిమాలోకి తీసుకోవడం చాలా పెద్ద టాస్క్. వీళ్లతో పాటు విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, రాజమౌళి, ఆర్జీవీ లాంటి వాళ్ళను కూడా అక్కడక్కడా చూపించారు. దీంతో బడ్జెట్ తడిసి మోపెడైంది. అయితే సినిమా ఘన విజయం సాధించడంతో బడ్జెట్ ఎక్కువ పెట్టినా నిర్మాతకు ఇబ్బంది కలగలేదు. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 1000 కోట్ల రూపాయలకు పైగా గ్రాసు వసూళ్లు రాబట్టి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. రాజమౌళి త్రిబుల్ ఆర్ తర్వాత మరోసారి తెలుగు సినిమా ప్రపంచ వేదికగా సత్తా చాటి 1000 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ సినిమాలో రేపటి కోసం అనే డైలాగు తెగ పాపులర్ అయిపోయింది. కలికాలంలో కలి చేస్తున్న దురాగతాలను రూపుమాపడానికి కల్కి దేవుడు ఆవిర్భవించడమే ఈ సినిమా మెయిన్ పాయింట్. కల్కి ఆవిర్భవించడానికి ashwathama తన వంతు సహాయం చేస్తాడు. కృష్ణుడి శాపం ప్రకారం అశ్వత్థామకు మరణం లేదు. అతడిని ఎవరూ చంపలేరు. kurukeshatra మహాసంగ్రామంలో ఇరువైపులా ఉన్న వీరులంతా దాదాపుగా మరణిస్తారు. కౌరవుల పక్షాన దుర్యోధనుడు ఒక్కడే మిగిలుంటాడు. భీముడికి దుర్యోధనుడికి మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది.
దుర్యోధనుడి పతన వార్తను విన్న ashwathama యుద్ధభూమికి చేరుకుని శిబిరంలో అర్ధరాత్రి ఆదమరచి నిద్రపోతున్న కొంతమంది పాండవుల తలలు నరికి దుర్యోధనుడి దేహం ముందు పడవేసి తన ప్రభువు రుణం తీరిపోయినట్టుగా భావిస్తాడు. దీనిపై ఆగ్రహించిన అర్జునుడు ashwathamaని చంపేందుకు కత్తి దూయగా ద్రౌపది అడ్డుకుంటుంది. నిస్సహాయ స్థితిలో ఉన్న అతడిని చంపితే మీకు అతనికి తేడా ఏముందని దయచేసి వదిలేయాలని అడుగుతుంది. అలా అర్జునుడు వదిలేసినా శ్రీకృష్ణుడు మాత్రం కోపంతో రగిలిపోతాడు. నువ్వు చేసిన పనికి ఒళ్ళంతా కుళ్ళిపోయి రక్తమాంసాలతో కంపు కొడుతూ చావు కోసం ఎదురు చూస్తూ ఇలాగే జీవిస్తావని ashwathamaను కృష్ణుడు శపిస్తాడు. దీంతో ashwathama చిరంజీవి అవుతాడు. అయితే ప్రజల రేపటి భవిష్యత్ కోసం ashwathamaతో పాటు మరో ఆరుగురికి కూడా ఈ సృష్టిలో మరణం లేదు. వాళ్లే బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు, వ్యాసుడు. ఈ ఏడుగురు సప్త చిరంజీవులు అని పురాణాలు పేర్కొంటున్నాయి. వామనుడి అనుగ్రహం వల్ల బలిచక్రవర్తి, లోకహితం కోసం వ్యాసుడు, శ్రీరాముడి భక్తితో హనుమంతుడు, రాముని అనుగ్రహం వల్ల విభీషణుడు, విచిత్రమైన జన్మ కలగడం వల్ల కృపుడు, ఉత్కృష్టమైన తపోశక్తి కలగడం వల్ల పరశురాముడు సప్త చిరంజీవులు అయ్యారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.